బుచ్చిరెడ్డిపాలెం మండలంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలను టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోవూరు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం టీడీపీ నేత దొడ్ల కోదండరామిరెడ్డి ఆధ్వర్యంలో సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఫ్యాన్ వితరణ చేసి రోగులకు బిస్కెట్లు పంపిణీ చేశారు. అనంతరం టీడీపీ నాయకులు వింజం బ్రదర్స్ ఆధ్వర్యంలో గాంధీబొమ్మ సెంటర్ వద్ద దుప్పట్లు పంపిణీ, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పట్టణంలోని ఖాజానగర్ వద్ద మైనారిటీ నాయకులు ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు, పేదలకు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు ప్రజల గుండెల్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు చిరస్మరణీయంగా నిలిచిపోయారని అన్నారు. ఆయన నటించిన పాత్రలు ప్రాణం పోసేలా ఉంటాయని అన్నారు. రాముడు, కృష్ణుడు అంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఎన్టీ రామారావు అని తెలిపారు. తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎంతో మందికి సంక్షేమాలను అందించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు అని కొనియాడారు. ఆయన తదనంతరం మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన ఆశయాలను కొనసాగిస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు ఎంవి శేషయ్య, టీడీపీ నాయకులు బత్తల హరికృష్ణ, రామానాయుడు, జూగుంట పురుషోత్తం, రమేష్, మైనారిటీ నాయకులు సమీవుల్లా, కాళేషా, షబ్బీర్, అఖ్తర్, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న అన్నకు సైడ్ రా అన్న.
తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం నందు గాంధీ బొమ్మ సెంటర్లో పేదలందరూ
నాకు కాదు, ఆయన పెట్టు, మాకెందుకు?
ప్రతి ఒక్కరూ నెట్టుకోకుండా దయచేసి నెట్టుకోబాకండి అమ్మా.
ఆయన పెట్టు, జగనన్న మందిర్ ఇదంతా.
దుప్పట్లు పంపిణీ తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంది. ప్రతి ఒక్కరు భోజనం చేసిపోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. మా లైన్లో రండి అందరూ. నెట్టుకుంటే అందరూ పడిపోతున్నాడు. అందరికి ఇస్తారమ్మా, ఎందుకు నెట్టుకోవడం? అలాగే దుప్పట్లు తీసుకున్న వాళ్ళందరూ అన్నదాన కార్యక్రమం ఉంది, అన్నం తినేసి వెళ్ళండి.
మీకు ఏం లేదు, సావన్నా ఇరవై నాలుగు గంటలు మీ మీ దాంట్లో కన్నా మీ దాంట్లో గంట ఉంటే మా ఇంట్లోనే ఉండేవాడు అన్ని. అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మా రెండు నెలలు ఉపయోగపడుతుంది మీకు. మొదటి నెలలో ఎవరికైతే గతంలో పెన్షన్ వచ్చిందో
కానీ.
ఈ రోజున తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్రుల ఆరాధ్య దైవం, తెలుగు చలనచిత్ర రంగంలో ఒక ఉన్నత స్థాయిగా ఎదిగి విశ్వవిఖ్యాత నట సార్వభౌమగా కీర్తింప గాంచిన స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈ రోజున బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పార్టీ ఆఫీస్లో ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఆయన నినాదాలతో ఈ రోజున మేమందరం ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అయితే స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ రంగంలో తీసుకున్నా ఆ రంగంలో రారాజుగా నిలిచారు. ఆయన చలనచిత్ర రంగంలో పాత్రలు చూసి వాళ్ళ దైవం ఎలా ఉంటారంటే స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఉంటారని చెప్పి ఆంధ్ర ప్రజలందరూ కూడా ఊహల్లో ఉంటారు. అందరూ కూడా ఇవాళ కృష్ణుడు అనుకున్నా, రాముడు అనుకున్నా, లేదా ఏ పాత్ర అనుకున్నా కూడా ఆ పాత్రలో మనకి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు కాకుండా ఇంకెవరు కూడా మనం ఊహించుకోలేని పరిస్థితిలోకి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో దైవం అంటే ఆయనలాగా ఇవాళ చిరస్థాయిగా ఆయన నిలిచిపోతున్నారు. ఇవాళ కేవలం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరి మనసులో ఆయన చిరస్థాయిగా నిలిచిపోతారు. ఆంధ్ర రాష్ట్రము తెలుగు జాతి ఉన్నంత వరకు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు కీర్తింపబడతారు. ప్రతి ఒక్కరి మనసులో ఆయన నిలిచిపోయే వ్యక్తిగా ఆయన నిలబడిపోతారు. మనం చూసాము, అనితే తక్కువ కాలంలోనే చలనచిత్ర రంగంలో రారాజుగా నిలిచి పొలిటికల్లోకి వచ్చారు. తొమ్మిది నెలల తక్కువ సమయంలోనే రాష్ట్ర చరిత్రలో ఏ ఏ రాజకీయ పార్టీ చేయలేని విధంగా తొమ్మిది నెలల కాలంలోనే ఆయన ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రానికి ఆయన సేవలు అందించారు. అలానే సంక్షేమాన్ని ఆది పురుషుడిగా ఆయన నిలిచి సంక్షేమం అంటే ఏంటో వాళ్ళ ఆంధ్ర రాష్ట్రానికి పరిచయం చేసిన మొట్టమొదటి వ్యక్తిగా, వాళ్ళ కేవలం ఆంధ్ర రాష్ట్రానికే కాదు భారతదేశానికి సంక్షేమం అంటే ఏంటో తెలియజేసిన మొట్టమొదటి వ్యక్తిగా స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు నిలుస్తున్నారు. అలానే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయమైన ఒక నినాదంతో ప్రతి ఒక్క మనిషికి నిత్యావసర సరుకులు అన్నీ కూడా ఉండాలి, వాళ్ళందరికీ అవసరమైన నివసించడానికి అవసరమైన ఇల్లు ఉండాలి, ప్రతి ఒక్కరికి కట్టుకోవడానికి గుడ్డలు ఉండాలి, అలానే ప్రతి ఒక్కరికి తినడానికి అన్నం ఉండాలని చెప్పి ఒక సంకల్పంతో ఆ రోజున తెలంగాణ ప్రాంతంలో అలాంటి ఆ ప్రాంతంలో నూకలు తినేవాళ్ళు, చిన్న చిన్న బియ్యము నూకలు అలానే ఇలాంటి తింటున్న సమయంలో ప్రతి ఒక్కరికి కూడా కిలోకి ఆ రోజున రూపాయి కిలో బియ్యం ఇచ్చి ప్రతి ఒక్కరికి అన్నాన్ని సన్న బియ్యాన్ని ఆ రోజు అందించిన ఘనత స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు దక్కుతుంది. అలానే బడుగు బలహీన వర్గాలు కేవలం ఓట్లేయడానికి తప్ప ఎప్పుడు కూడా రాజకీయ ప్రవేశం చేయలేదు. కానీ అలాంటి వాళ్ళు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో పార్టీని స్థాపించి స్థాపించిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి ఆర్థికంగా, సామాజికంగా, అలానే రాజకీయంగా ముందుకు తీసుకెళ్లిన ఘనత స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు దక్కుతుంది. అలానే ఎన్నో మంచి సంక్షేమ పథకాలు చేశారు. ఆంధ్ర రాష్ట్రానికి అవసరమైన అన్ని అభివృద్ధి పనులు చేశారు. ఈ అభివృద్ధి పనులన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ స్త్రీలను కూడా రాజకీయంగా ముందుకు తీసుకెళ్లాలి. ఆ రోజున స్త్రీలంటే వంటింటికే పరిమితం అయ్యేవాళ్ళు, బయటకు వచ్చి ఓటు వేయడం తప్ప ఎప్పుడు కూడా వాళ్ళు ఎటువంటి ఈ బిజినెస్ యాక్టివిటీస్లో కానీ ఎటువంటి యాక్టివిటీస్లో కూడా ఆంధ్ర రాష్ట్రంలో లేని పరిస్థితిలో ఆ రోజున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు రిజర్వేషన్స్ కల్పించారు, మహిళలకి ఆస్తిలో సమాన హక్కులు కల్పించారు. అలానే ఎంతో మందికి రాజకీయ అవకాశాలు కల్పించి ఆ రోజున వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఇవన్నీ తీసుకెళ్తూ ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్న నారా ఆయన స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నారా చంద్రబాబు గారు కూడా ఏదైతే చూపించిన స్ఫూర్తి ఏదైతే ఉందో, స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు చూపించిన స్ఫూర్తి ఏదైతే ఉందో ఆ స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఆ రోజున మౌలిక వసతులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు కల్పిస్తే ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా బలోపేతం అవ్వాలి, కేవలం IT విప్లవం ద్వారానే ఇది సాధ్యమవుతుందని చెప్పి నమ్మిన నారా చంద్రబాబు గారు దేశ ఇవాళ తెలుగు జాతిని గౌరవానికి పొందించడానికి కారణం స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు అయితే వాళ్ళందరూ ఇవాళ దేశ విదేశాల్లో తెలుగు జాతికి ఒక ప్రత్యేకమైన స్థానం కలిగిందంటే దానికి కారణం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన IT విప్లవం ద్వారా దేశ విదేశాల్లో ఉన్న అన్ని పరిశ్రమల్ని ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టించి తద్వారా ఇవాళ మన కుటుంబంలో మధ్యతరగతి కుటుంబం అలానే బడుగు బలహీన కుటుంబాల్లో ఉన్న పిల్లలందరూ కూడా లక్షలు సంపాదిస్తున్నారంటే దానికి బీజం ఆ రోజున నారా చంద్రబాబు గారు వేశారు. ఆయన ఆశయాల్ని తీసుకెళ్లే దిశగా ఇవాళ తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. ఇవాళ చూస్తున్నాం అధికార మార్పిడి జరిగింది. ఏదైతే సిద్ధాంతాలు ఉంటాయో ఆ సిద్ధాంతాలు అన్ని కూడా అణగదొక్కి అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని కూడా తుంగలో దొక్కి ఇవాళ రాజాగారెడ్డి గారు రాసి రాసిన రాజ్యాంగాన్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆమోదిస్తున్నారు. ఆయన మౌలిక వసతులన్నీ కూడా దూరం చేస్తున్నాడు. బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారము, అలానే ఆర్థికంగా చితికిపోవడానికి, అలానే సామాజికంగా కూడా వాళ్ళందరినీ కూడా అణచివేస్తూ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన కొనసాగిస్తున్నారు. మళ్ళీ కూడా మేము తెలుగుదేశం పార్టీ మళ్ళీ కూడా పూర్వ వైభవం వస్తుంది. మళ్ళీ గతంలో ఏ విధంగా అయితే పౌరుల హక్కు కానివ్వండి, అలాగే బడుగు బలహీనానికి ఉన్న రాజ్యాధికారం కానివ్వండి, అన్ని కూడా మళ్ళీ కల్పించబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారిని మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఏదైతే మార్గం చూపించారో మార్గంని మనం అందరం కూడా అనుసరించాలని చెప్పి మనం నేను మీ అందరూ కూడా కోరుకుంటూ మనం అందరం కూడా ఆయనని ఎప్పుడు కూడా జీవితాంతం ఆయన ప్రతి ఒక్కరు మనసులో ఉండాలని చెప్పి కోరుకుంటూ అమర్ రహే ఎన్టీఆర్.